ఒక భక్తుడు భగవాన్ ఇలా ప్రశ్నించాడు, భగవాన్, నిత్య శాంతి కోసం వైరాగ్యాన్ని వంట పట్టించుకుంటే సరిపోతుందా? భగవాన్ ఈ విధంగా సమాధానమిచ్చారు. వైరాగ్యం అంటే ఒక విషయంపై బలవంతంగా ఇష్టాన్ని చంపుకోవడం కాదు. ఆ వస్తువుపై అయిష్టత ఏర్పడడం కాదు. ఆ వస్తువును పట్టించుకోనంత సహజత్వం రావటం. అలాంటి వైరాగ్య స్థితి మనకు నిత్య శాంతినిస్తుంది. ఇంట్లో ఏ ఇబ్బంది లేకుండా హాయిగా ఉంటాం. ఇంతలోనే సినిమాకు వెళ్ళాలనిపిస్తుంది, లేదా ఏదైనా వస్తువు కావాలనిపిస్తుంది. అది తీరే వరకు తిరిగి అశాంతి, తీరితే శాంతి. శాంతి ముందే ఉన్నదన్న సత్యం గుర్తొస్తే కోరిక తీర్చుకొని శాంతిని పొందాలనే భ్రమ తొలగిపోతుంది. కోరిక లేకపోతే ఉన్నది శాంతేనన్న అవగాహనలోకి పయనిస్తాం. దీపానికి వెలుతురు ఎలాగో, కంటికి చూపు ఎలాగో, ఆత్మకు శాంతితో అలా విడదీయలేని బంధం ఉంది.